Hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వ్లాగ్ అయితే ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. ఫ్రైడే రోజు ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే మేము ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది అనుకుంటా. ఆ టైంకి మేమైతే మార్కెట్కి వెళ్ళాము. మరి మా దగ్గర మార్కెట్ ఎలా జరుగుతుంది, ఎలా ఉంటుంది అనేసి మీకు షేర్ చేస్తాను, చూడండి, ఓకేనా?
హైదరాబాద్లో ఉన్న
ఫ్రెండ్స్ చూసారు కదా మా దగ్గర మార్కెట్ ఎలా జరుగుతుందనేసి. కానీ వెజిటేబుల్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. బట్ ఏంటంటే రేటు మాత్రం ఫుల్ రేట్స్ ఉన్నాయి. వెజిటేబుల్స్ అయితే అన్ని రేట్ ఎక్కువే ఉన్నాయి. ఇంకా తప్పదు కదా, మనం తెచ్చుకోవాలి కదా. ఇంక ఇదైతే ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మా అత్తమ్మ తెలుసు కదా మీకు.
నాన్న ఆడ జాడదీరా, జాడది
ఇంకా వెజిటేబుల్స్ అయితే అన్నీ సర్దాలి ఇప్పుడు.
ఆ రూమ్లో పెట్టు.
పిల్లలైతే హోంవర్క్ చేసుకుంటూ ఉన్నారు.
నేను తీసుకుంటున్నా, నిన్ను తీస్తున్నా.
ఫ్రెండ్స్, ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్కి వచ్చినట్లయితే తప్పకుండా subscribe చేసుకోండి.
ఏడబెట్టినవురా?
subscribe చేసుకోవడమే కాకుండా బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వండి.
ఏ కోకోనట్ వాటర్ తెచ్చుకున్నావు ఈరోజు?
అప్పుడే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా ఫస్ట్ నోటిఫికేషన్ మీ వరకు వస్తుందన్నమాట.
మళ్ళీ ఏంటివో బాటిల్?
ఓకేనా?
హోంవర్క్ రాసుకున్నావా?
వీడియో చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూడండి, సర్దుతున్నాను, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా సర్దాలి.
As easy as a shampoo. Comfort partner Ramesh Luki's Royal Touch Collection.
Friends, ఇక్కడ మొత్తానికైతే ఇంకా వెజిటేబుల్స్ అయితే సర్దేశాను. నేను అనుకుంటున్నాను ఫ్రిడ్జ్లోకి వెజిటేబుల్స్ స్టోర్ చేసుకునే బాక్సెస్ ఇలా ఉంటాయి కదా, ఆన్లైన్లో బుక్ చేసుకుందామని అనుకుంటున్నాను, try చేయాలి.
Coffee partner Continental Extra Strongest Instant Coffee.
తర్వాత ఇంకా పచ్చిమిర్చి వంకాయ కర్రీ అయితే చేయబోతున్నాను. చాలా సింపుల్ అండ్ ఈజీ ఫ్రెండ్స్ ఈ కర్రీ అయితే. ఇవి చూడండి, ఈ విధంగా తెల్ల వంకాయలు అంటామండి మేమైతే, మరి వేరే సైడ్ ఏమంటారో తెలియదు, గంజి వంకాయలు అని కూడా అంటారు కొంతమంది అయితే. చూడండి, ముందుగా అయితే డ్రై రోస్ట్ చేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా ఆయిల్ వేసైనా కొంచెం రోస్ట్ చేయాలి పచ్చిమిర్చిని. చేయకపోయినా ప్రాబ్లం లేదు, చేయకుండా మనము మిక్సీ పట్టిన తర్వాత పోపులో వేయించుకోవాల్సి ఉంటుంది పచ్చిమిర్చి పేస్ట్ని కొద్దిసేపు. అలా కాకుండా ఇలా చేయడం బెటర్ అన్నమాట. వంకాయ ముక్కల్ని కొద్దిగా సాల్ట్ వేసి కట్ చేసి పెట్టుకున్నాం కదా నీట్గా. తర్వాత ఈ విధంగా పచ్చిమిర్చిని అయితే వేయించుకోవాలి. ఫ్రెండ్స్, వేయించుకున్న పచ్చిమిర్చి ముక్కలను అయితే మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ పట్టుకోవాలి మిక్సీ. తర్వాత పోపులో మనం ఉల్లిపాయలు, తర్వాత వంకాయ ముక్కల్ని వేసి ఆయిల్ వేసుకొని బాండి పెట్టుకొని ఉల్లిపాయలు అండ్ వంకాయ ముక్కలు, కొద్దిగా ఉప్పు, తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని మగ్గనివ్వాలి. మనకి వంకాయ ముక్కలు అనేవి తొందరగానే మగ్గిపోతాయి కదా. ఇలా మగ్గుతున్నప్పుడు కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి. స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. తర్వాత మనము ఇప్పుడు పచ్చిమిర్చిని వేయించుకున్నాం, సారీ పేస్ట్ పట్టుకున్నాం కదండి, ఆ పచ్చిమిర్చి పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. మరి ఫైన్గా ఏం పేస్ట్ అక్కర్లేదండి, ఈ కొంచెం బరుకుగా అయినా సరే ఈ విధంగా దంచుకున్నా సరే, మిక్సీ జార్లో వేసుకున్నా సరే ఈ పేస్ట్ని వంకాయ ముక్కల్లో వేసుకొని అంతా కలిసేలా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత లాస్ట్లో కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి.
జీలకర్ర ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత ధనియా పౌడర్ని నేను ఈ మధ్య కొంచెం వెల్లుల్లిపాయలు యాడ్ చేసి పౌడర్ చేసుకుంటున్నాను. ఈసారి మీకు షేర్ చేస్తాను చూడండి. యమ్మీ యమ్మీగా అయితే వంకాయ పచ్చిమిర్చి కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మా అత్తమ్మ శారీస్ తీసుకొచ్చిందండి మా తోటి కోడళ్ళకి నాకు. ఇంకా నచ్చింది తీసుకో అంటే ఇంకా అక్కడ చూస్తున్నాను అనమాట. ఇప్పుడు పండగ దగ్గరకు వస్తుంది, ఇంకా లెవెన్త్కి అయితే నా బర్త్డే ఉందన్నమాట. చూడాలి బర్త్డేకైనా దేనికైనా కట్టుకుంటే. ఇంక ఇదైతే తీసుకున్నాను, నాకు ఎల్లో కలర్ ఎక్కువ లేవన్నమాట. ఇంక ఈ శారీ నచ్చి తీసేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత మా బా మా హస్బెండ్ వచ్చి జామకాయలు తీసుకొచ్చాడండి. అవి ఎంత పెద్దగా ఉన్నాయంటే, కానీ టేస్ట్ మాత్రం చప్పగా ఉన్నాయండి. కొంచెం అంటే స్వీట్ స్వీట్ అయితే కొంచెం పుల్ల పుల్ల తీయ తీయగా అలా ఉంటాయి కదా, ఇవైతే చా కొద్దిగా చప్పగా అనిపించాయి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Bye bye, take care.